Hi hello welcome back to my channel. ఈరోజు మీకు టేస్టీ టేస్టీ పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. పూర్ణం బూరెలు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. అందరూ కూడా చాలా ఇష్టంగా ఈ పూర్ణం బూరెలు అయితే తింటారండి. ఇందులో మధ్యలో కొంచెం హోల్ చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఆ రుచి చాలా అమోఘమండి. ఈ పూర్ణం బూరెల్ని చాలా వరకు పండగల టైంలో అయితే చాలా ఎక్కువగా చేస్తుంటారు. అలానే గృహప్రవేశాలు ఇలాంటి ఫంక్షన్స్లో కూడా ఈ పూర్ణం బూరెలు అయితే చాలా ఎక్కువగా చేస్తారండి. కానీ చాలా రుచిగా ఉండే ఈ పూర్ణం బూరెల్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఈ పూర్ణం బూరెలు చేసేయడంతోనే ఒక్కొక్కటిగా మొత్తం మిగల్చకుండా తినేస్తారండి, అంత ఇష్టంగా తింటారు. మరి మీ ఇంట్లో కూడా అలానే తింటారా? ఒక్కసారి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ పూర్ణం కోసం ఒక కప్పున్నర పచ్చిశనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఒక మూడు గంటలైతే నానబెట్టుకుంటున్నాను. అలాగే ముందుగా నేను ఒక కప్పు చూసారు కదా, దీంతో ఒక కప్పు మినప్పప్పు అలానే ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. నానబెట్టానండి, ఒక సిక్స్ అవర్స్ నానబెట్టాను, సరిపోతుంది. తర్వాత దీన్ని మంచిగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకుండా మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టినట్లయితే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా మెదుగుతుందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నట్లయితే ఏమన్నా బరకగా ఉంటే మళ్ళీ ఒకసారి పట్టుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా దీన్ని అయితే రెడీ చేసుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిల్ని కూడా ఫస్ట్ పట్టుకున్న వాటిలాగానే మెత్తగా చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని కూడా ఫస్ట్ మనం తీసుకున్న బౌల్ ఉంది కదా, అదే మిక్చర్లో దీన్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనకు పూర్ణం బూరెలకి ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉన్న పూర్ణం అనేది మనకి మొత్తం పట్టదన్నమాట. పిండి అనేది సరిగా కోట్ అవ్వదు కాబట్టి ఇలా ఉండేటట్టు చూసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలానే కొంచెం వంట సోడా, అంటే తినే సోడా అంటారు చూసారా, అది కొంచెం ఒక చిటికెడు, ఒక స్పూను బెల్లం వేసానండి. ఈ బెల్లం పొడి వేయడం వల్ల పైన ఉండే తోపు అనేది మరీ చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. మరీ ఎక్కువగా వేయలేదు కాబట్టి మరీ స్వీట్ ఏమి ఉండదు, మామూలుగా ఉంటుందన్నమాట. ఇది కరిగే వరకు ఇలా తిప్పి మరొకసారి చూసుకున్నాను. చూసారా, ఇలా.
పర్ఫెక్ట్గా ఉందండి. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట పూర్ణానికి. ఇప్పుడు మనం ఒకసారి వేలు ఇలా ముంచి చూసినట్లయితే ఇలా వేలు చుట్టూ ఇలా కోట్ అవ్వాలన్నమాట. ఆ పిండి అనేది ఆ వేలుకలా పట్టేసి ఉండాలి. అప్పుడే మనకి పూర్ణం మీద ఉన్నటువంటి తోపు అనేది జారిపోకుండా ఉంటుంది. ఒక గంట దీన్ని పక్కన పెట్టేసి పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మనం పూర్ణం కోసం నానబెట్టినటువంటి శనగపప్పుని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలండి. మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు. చూసారు కదా, కుక్కర్లో వేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించానండి. ఇది ఉడికే లోపల మనం ఏ కప్పుతో అయితే మనం పప్పు కొలుచుకున్నామో ఆ కప్పున్నర పప్పుకి నేను కప్పు బెల్లం తీసుకుంటున్నాను, సరిపోతుందండి. కొలుచుకున్నాక ఈ బెల్లం గిన్నెని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్స్ అయిపోయాయి. మూత ఓపెన్ చేసేసి పప్పునైతే మెత్తగా ఇచ్చేసుకుంటున్నాను చూడండి. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇందులో ఉన్న వాటర్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా వాటరు తీసేయాలి. ఇందులో మనం కొలిచి పెట్టుకున్న బెల్లాన్ని వేసి ఒకసారి తిప్పేసి మంచిగా ఉడికించుకోవాలి. ఉడుకుతున్న ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఈలోగా ఒక చిన్న మిక్సీ జార్లో ఒక పది యాలకులు పొడి చేసుకొని, ఈ యాలకులు పొట్టు ఉంది కదా, ఇది తీసేసి మనం ఈ పూర్ణాలు మిక్చర్ ఉంది కదా ఇందులో వేసి కలుపుకోవాలండి. పూర్ణం అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, పూర్ణాలు చేసుకోవడానికి ఇదైతే రెడీ అయిందండి. ఇది పూర్తిగా ఆరిపోయే వరకు పక్కనుంచాలి, అప్పుడే గట్టి పడుతుంది. ఇప్పుడైతే ఒక వన్ అవర్ తర్వాతకి గట్టి పడ్డదండి. చూడండి, చల్లగా అయిపోయింది. ఇలా బౌల్స్ చేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం స్టవ్ వెలిగించేసి ఆయిల్ కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీద హీట్ అవ్వనివ్వాలి. ఈలోగా నేనైతే బౌల్స్ చుట్టుకున్నాను చూడండి. ఈ బౌల్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి తోపులో ఈ ఒక్కొక్క బౌల్ ఇలా వేసుకొని మంచిగా ఈ బౌల్కి కోట్ చేయాలండి. ఈ పిండి మొత్తం కోట్ చేసేసి మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయింది చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో వేసేస్తున్నాను నేను, లేకపోతే చేత్తో కూడా వేసేయచ్చు. ఇలా ఆ పూర్ణానికి ఈ పిండి అంతా కూడా ఇలా కోట్ అయ్యే వరకు ఇలా అనిపించేసి మనం దీన్ని ఈ స్పూన్తో ఇలా ఆయిల్లో వేసేసుకోవటమేనండి. వెంటనే మనం గంటె పెట్టి తిప్పకూడదు, ఏమాత్రం ఇచ్చేసినా కానీ పూర్ణంలో అనేది బయటకు వచ్చేస్తుంది.
కాబట్టి కొంచెం టైం తీసుకొని మనం దాన్ని ముందుగానే గంటె పెట్టి తిప్పినట్లయితే పూర్ణం అనేది బయటకు వచ్చేసి ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి పూర్ణం అనేది పర్ఫెక్ట్గా కొంచెం పైకి రావ వచ్చిన తర్వాత మాత్రమే మనం గంటెతో తిప్పాలండి. అలానే పూర్ణం ఒకటికొకటికి అతుక్కున్న వాటిని కూడా మనం అలా తీయకూడదు, ఎందుకంటే అలా తీసినా కానీ పూర్ణం చిదిరైపోయి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా ఈ పూర్ణాలు. ఇవి నేను స్పూన్తో వేస్తున్నాను కాబట్టి మధ్య మధ్యలో అలా కొంచెం కొంచెం పిండి అనేది ఆయిల్లో పడుతుంది. పూర్ణం అయితే ఎలాగా చిదిరవ్వకుండా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఇవైతే మనకి పర్ఫెక్ట్గా వచ్చాయండి. పైన పూర్ణం కూడా చాలా పర్ఫెక్ట్గా క్రంచీ క్రంచీగా ఉంది. అలానే లోపల బూరె కూడా పూర్ణం బూరె చాలా చక్కగా ఉడికిపోయిందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు తెలియచేయండి. అలానే తప్పకుండా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.
Please subscribe my channel.